పెదపూడి మండలం పలు గ్రామాలలో అనుమతులు లేకుండా జరుగుతున్న అక్రమ మట్టి త్రవ్వకాలను నిలువరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెదపూడి తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐ త్రివేణికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు మాట్లాడుతూ మండలంలోని పెదపూడి, పెద్దాడ, కైకవోలు, సహపురం వంటి పలు గ్రామాల్లో నేషనల్ ట్రిబ్యునల్ తీర్పుకు వ్యతిరేకంగా మట్టి త్రవ్వకాలు జరుగుతున్నాయని అన్నారు. మట్టి మాఫియా ఎటువంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా భారీ యంత్రాలతో పొలాల్లోని మట్టిని త్రవ్వి ఇటుక బట్టీలకు, లేఅవుట్లకు తరలించుకుపోతున్నారని అన్నారు. హెవీ లారీలు, ట్రాక్టర్లలో డోర్లు వేయకుండా మట్టి రవాణా చేయడం వలన వెనుక వచ్చే వాహనదారుల కళ్లల్లో ఇసుక పడి ప్రమాదాలు జరుగుతున్నాయని, అంతేకాకుండా రోడ్డుపై పడ్డ మట్టి బెల్లల వల్ల వర్షం వచ్చినప్పుడు ద్విచక్ర వాహనాలు స్కిడ్ అయి ప్రమాదాలు జరిగాయని అన్నారు. ఇప్పటికే ముప్పై మందికి పైగా ప్రమాద బారిన పడి కాళ్ళు చేతులు విరిగి గాయాల పాలయ్యారని అన్నారు. అనుమతులు లేకుండా ప్రధాన రహదారుల ప్రక్కన లేఅవుట్లలో భారీ ఎత్తున మట్టి గుట్టలను డంప్ చేసి ఇరిగేషన్ పంట కాలువలకు తూము వేసి రాత్రి సమయంలో లారీల్లో ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారని అన్నారు. నలభై ఐదు రోజులుగా ఈ తంతు సాగుతున్నా అనేక వార్తా మాధ్యమాల్లో వార్తలు వచ్చినా అధికారులు పట్టించుకోకపోవడాన్ని ప్రశ్నించారు. తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి అక్రమ మట్టి త్రవ్వకాలను నిలువరించి మట్టిని త్రవ్వుతున్న యంత్రాలను, లారీలను సీజ్ చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలను, ప్రజా ఆస్తులను కాపాడాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో కలెక్టరేట్ వద్ద ఆందోళనకు దిగుతామని వల్లూరి రాజుబాబు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు మడిక సత్యం, ఎల్ఏ సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
అది మీరు ఆలోచన చేయండి
మేడం మరి ఇది దీని తక్షణం మా డిమాండ్ ఏంటంటే, రైతు కూలీ సంఘంగా మా డిమాండ్ ఏంటంటే తక్షణం ఈ అక్రమ మట్టి మాఫియాని ఆఫ్ చేయాలండి.
అదే ఖాళీ కట్టేస్తారు. ఇవాళ చాలా ఇదయ్యామండి అసలు ఇవాళ. మొత్తం ఆఫ్ చేసేస్తే మేము డిసైడ్ అయ్యామండి.
ఇప్పుడు గవర్నమెంట్కి చాలా గండి కొడుతున్నారు, గవర్నమెంట్ గండి కొడుతున్నారు.
ఎందుకంటే ఒకరు తవ్వుతుంటే ఒకరికి ఇది అవుతుంది.
నేషనల్ ట్రిబ్యునల్ తీర్పుకు వ్యతిరేకంగా మట్టి తవ్వకాలు చేస్తున్నారు. మొత్తం సహాపురం, కైకవోలు, పెద్దాడ, పెదపూడి మొత్తం ఏంటంటే వాళ్ళు బయట ఉన్న టాక్ ఏంటంటే అది ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చాం అనే విధంగా మాట్లాడుతూ దాన్ని ఆఫ్ చేస్తున్నారు.
సహాపంలో ఫోన్ చేశారు ఇందాక ఎవరో తవ్వుతున్నారండి అని. ఆ విఆర్ని వెళ్ళమని చెప్పాం. ఇంకా ఎంత దూరం నుంచి వెళ్ళలేక ఎండని అడిగితే విఆర్ఓ ఏమో ఏమీ లేవమ్మ ఇక్కడ అని చెప్పేసి అన్నారు.
రాంగ్ రిపోర్ట్ ఇస్తున్నారు మీరు.
రాంగ్ రిపోర్ట్ ఇస్తున్నారు ఇప్పుడు ఈఆర్ఓ.
అదే మీరు
ఒకవేళ మేమే ఫీల్డ్లో ఉంటాం, మేమే ఆఫ్ చేసి మీకు ఫోన్ చేస్తాం, మీరు రండి.
వస్తామండి.
అదే
అలా కదా ఇందాక మేము పొద్దు నుంచి ఇందాక నుంచి అదే పని మాకు. ఇంకా ఒకరు తవ్వుతుంటే ఒకరు అందరికి వార్నింగ్ ఇచ్చి ఖాళీ ఖాళీ పంపించేసాం మాట ఇందాక.
అది వంతెన ఎప్పుడు పడిపోద్దో అన్నట్టుగా ఉంది మేడం. దాని మీద హెవీ వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఇక్కడ లేఅవుట్లో గట్రా స్టోరేజ్ చేసి ఉంచారు. అది నైట్ తోలొచ్చు, ఎప్పుడైనా తోలొచ్చు.
అదే అండి, ఇప్పుడు అదే ఇప్పుడు పక్కన దాని గురించి కంప్లైంట్ రాద్దాం అనుకుంటున్నామండి.
ఇప్పుడు మీరు ఏంటంటే ఆ మట్టి గుట్టల మీద కూడా మీరు యాక్షన్ తీసుకోవాలి మేడం గారు.
అది కైకలోలు దగ్గర సెంటర్ పక్కన.
అదే ఇందాక
ఎందుకంటే కన్వర్షన్ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు దిమ్మలు ఎలా చేస్తున్నారు అనేది పాయింట్ మీద మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అదే ఇందాక బాబీ గారితో బాబీ
డీడీ గారు
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ తెలివితేటలు కానీ రైతుల
గారు
ఆ కోదండరావు గారండి.
మీద గెంటేసి
కాదు,
ఇందాక అడిగాను,
అవును.
డీ ఒక మాట అడగరా?
రైతుల మీద గెంటి అంటే రైతులు చేస్తున్నారు, రైతులు
డీడీ గారు సంతకాలు పెట్టారు కదా, సర్టిఫికెట్లు అవి చేయమంటారు
అతను అడిగాను కంప్లైంట్ ఇచ్చుకోండి అని చెప్పారు.
ఎత్తు పల్లాలు చదువు చేస్తున్నామని మనకి చెప్తున్నారండి.
చెప్పారండి.
చెప్పారు.
చెప్పారు మేడం గారు.
కానీ వాస్తవ పరిస్థితి ఏంటంటే వాళ్ళు రోడ్డుకి దగ్గరలో
ఆ ఇటుక బట్టలు ఇటుక బట్టలు వెళ్తాయండి.
మరి ఇందాక వచ్చారండి సీరియస్.
గుట్ట వేస్తున్నారండి. ఆ గుట్ట మరి మరి పర్మిషన్ ఉండాలి కదా, మన ఎంఆర్ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఉండాలి, కన్వర్షన్ సర్టిఫికేట్ ఉండాలి.
పర్వాలేదు కదండి మీ మాట. డీడీ గారు చెప్పారు కదా
అవి ఏమి లేకుండా గుట్ట వేస్తున్నారు.
డీడీ గారు.
నైట్ టైం పెద్ద లారీలతో తోలుతున్నారు. కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో పలు గ్రామాల్లో మట్టి మాఫియా చెలరేగిపోతూ ఉన్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా, ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లియరెన్స్ లేకుండా పొలాల్లోంచి మరి లోతుగా మట్టి తవ్వి మరి పెద్ద ఎత్తున భారీ వాహనాలతో బట్టీలకి అలాగే లేఅవుట్లకి మరి అధిక మొత్తంలో విక్రయిస్తూ ఉన్నారు. మరి ఈ లారీలు ట్రాక్టర్లు రోడ్డు మీద తిరగడం వలన మరి డోర్లు లేకుండా మరి తిరగడం వలన మట్టి బెల్లలు రోడ్డు మీద పడి మరి చిన్న వర్షం వచ్చినా కానీ ఆ మట్టి బురద కింద తయారయ్యి ద్విచక్ర వాహనం మీద వెళ్తున్నటువంటి ఎవరైతే ఈ యొక్క వాహన చోదకులు ఉన్నారో వాళ్ళు పడిపోయి మరి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ముప్పై మందికి పైగా గాయాల పాలయ్యి ఇంటికాడ కూర్చో ఉన్నారు, కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి. మరి ఆ విధంగా ఈ మండలంలో ఉన్నటువంటి కొన్ని వంతెనలు, కలవట్లు మరి పెద్ద భారీ వెహికల్స్ వల్ల వెహికల్స్తో ఈ మట్టిని నిరంతరం తరలించడం వల్ల ఆ వంతెనలు కుంగిపోతూ ఉన్నాయి. మరి కైకోలుకి పెదపూడికి మధ్యలో ఊటకాలం మీద ఉన్నటువంటి వంతెన ఏదైతే ఉందో ఆ వంతెన శిథిలావస్థకు చేరింది. ఆ ఈ యొక్క పెద్ద వెహికల్స్ దాని మీదే వెళ్తూ ఉన్నాయి. అది ఏ క్షణాన్న కూలిపోతుందో, ఏ క్షణాన్న ప్రమాదం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉండగా ఈ మట్టి మాఫియా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ లాభం కోసమే చూసుకుంటున్నారు తప్ప ప్రజా శ్రేయస్సును కానీ ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. మరి రోడ్లని పాడు చేస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా ఏదైతే నేషనల్ ట్రిబ్యునల్ తీర్పుకి వ్యతిరేకంగా మరి ఈ మండలంలో మట్టి తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఇంత జరుగుతూ ఉంటుంటే, కళ్ళారా కనపడుతూ ఉంటుంటే ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుమోటోగా కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి మండల అధికారులు దీన్ని సుమోటోగా తీసుకుని మరి వెహికల్స్ని సీల్ చేయవలసిన అవసరం ఉంది. మరి వాళ్ళని యొక్క అక్రమ మట్టి తవ్వకాలని నివారించవలసిన అవసరం ఉంది. కానీ మరి గత రెండు నెలలుగా ఇది జరుగుతూ ఉన్న అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. మరి బయటేమో అధికారులకు ముడుపులు చెల్లిస్తూ ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఆపుతారు అనే విధంగా ఈ మట్టి మాఫియా చెలరేగిపోయి రెచ్చిపోతూ ఉన్నారు. వాహన చోదకుల మీద కూడా తిరగబడుతూ ఉన్నారు. మరి ఆ విధమైనటువంటి అగ్రెసివ్గా ఈ మట్టి మాఫియా ఎవరైతే ఉన్నారో మరి వారు వ్యవహారం చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంగా ఇటువంటి సందర్భంలో మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ మండలంలో ఉన్నటువంటి మండల అధికార సంబంధిత అధికారులు, పోలీసు వారు కానీ అలాగే ఎంఆర్ఓ గారు కానీ మీరు తక్షణమే స్పందించి ఈ యొక్క అక్రమ మట్టి తవ్వకాలని అరికట్టాలి, తక్షణమే నిలువరించాలి. మరి ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ వంతులను మరి కాపాడాలని చెప్పేసి ఆ యొక్క ప్రజల మరి ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మరి ఇదే విధంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మరి జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళి ఇది ఉద్యమం కింద మలిసి పోరాడతామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు.